సరే, కంప్యూటర్ వదిలే, అది నాకు తెలుసు. టీవీలో ఏ ప్రోగ్రామ్ అంటే నీకు ఇష్టం?
పవర్ రేంజర్స్ లో ఏ కలర్ అంటే నీకు ఇష్టం?
హై జెటిక్స్ లో చూసావా? నాకు పవర్ రేంజర్స్ లో రెడ్ అంటేనే ఇష్టం.
అయ్యా, నాకు రెడ్ అంటేనే ఇష్టం. జాక్లా చేసి చూపించనా? ఏ అటువైపు వెళ్లకు, బుజ్జి నిన్ను పిలుస్తోంది.
నీకు జెటిక్స్ అంటేనే ఇష్టం అనుకున్నా, డోరానే ఇష్టమేనా?
నాకు జెటిక్స్ నుంచి కుకింగ్స్ వరకు, డోరా నుంచి తారా వరకు ఏదన్నా ఎవరన్నా ఇష్టమే. ఏంటి ఏమన్నా?
మా ఆంటీ పేరు కూడా తారే, తనంటే కూడా ఇష్టమా?
అయ్యో సారీ అమ్మగారండి.
It's okay.
It's okay. Cooking లో నీకేమేమొచ్చు? ఎస్పెషల్లీ మినప పురుగులు చేయటం వచ్చా?
అదేం పెద్ద పని కాదండి. గ్యాస్ బియ్యం తలగొట్టి అందులో మినుగులు పోసి అరగంట సేపు ఊరబెట్టి పావుగంట రుబ్బు రొట్టెలు వేసి రుబ్బాక నూనెలో వేసి బుసబుస వేయించి తీస్తే అవి మినప్పునుగులండి. అదే పిండిలో కాస్త బెల్లం కలిపి పెన మీద కాల్చామనుకోండి, బెల్ల పట్టవుద్ది. అంతేనండి.
చెప్తుంటేనే నోరూరుతుంది. నువ్వు రేపే నాకు కాల్చి పెట్టాలి.
దాందే ఉందండి, ఎలా కాల్చేద్దామండి. ఏటి బావా?
ఎందుకు బామ్మర్ది తొందరపడతావు? కాస్త నిదానంగా కాల్చొచ్చు కదా.
రే బెనర్జీ, అతని వాళ్లే కాల్చి పెడతానంటుంటే నువ్వు వద్దంటావే?
ఎప్పుడు చూసినా తిండి గురించి తప్ప మరో మాట రాదా నీకు? నువ్వలా మెక్కబట్టే దిబ్బ రొట్టిలా తయారయ్యావు.
అయితే ఏమండి, ఎంత మెక్కినా అరగంట సేపు చేతులు కళ్ళు సాగదీసి యోగాసనాలు అయితే బాడీ బాగా స్లిమ్ అయిపోద్దంటే.
ఓహో, యోగాసనాలు కూడా వేస్తావా?
అచ్చ బాబాయ్, ఎంత పడుతున్నారు? ఇప్పుడు చూడండి, ఇది శీర్షాసనం అండి, ఇది మయూరాసనం అండి, ఇది ఒక కాలెత్తి చేసే చక్రాసనం అండి, ఇది వీరభద్రాసనం అండి.
ఓహో,
కాళ్ళు రెండు పైనేస్తే వక్రాసనం అండి. దీన్ని చంద్రాసనం అంటారు బావా. ఇది సర్వాంగాసనం, హలాసనం, లింగాసనం అండి. ఇది ఒంటి చెయ్యి ఆధారంతో వేసే కూర్మాసనం అండి.
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావయ్యా?
మన ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు చేశారంటే మీకు తెలదేటండి.
రామారావు గారిని వారి సినిమాల్ని మర్చిపోతానా?
ఆయన సినిమాలు చూసి మా ఆయన నేర్చుకున్నానండి, ఆయన చూసి నేను నేర్చుకున్నానండి.
ఏ నారు చూసే నేర్చుకోలేదా?
ఆయన పట్లు నేర్చుకున్నాడండి.
ఓ, నాగేశ్వరరావు గారిలా కూడా నటిస్తావా నువ్వు?
అయ్యో, అంత సీన్ నాకు లేదండి.
ఆవిడ దగ్గర నీ ఓవర్ యాక్షన్.
చూడబ్బాయ్, నువ్వు వచ్చేప్పుడు చేప తెచ్చేవే, అది కాలిస్తే తల నాకు.
కాలిస్తే తల ఇడిగా రాదు కదండి.
నరకు తల విడిపోద్దిగా.
ఏంటి బావా, నరికేద్దామా?
ఎందుకురా నన్ను అడుగుతావు ఏమి తెలియనట్టు? నీకేం చేయాలని మనసు కనిపిస్తే అది చేసేరాదు.
96, 97.
అమ్మా, భోంచేసావా?
నే భోంచేశాను, నువ్వు వెళ్ళు తిను.
ఎవరు నువ్వు?
అయ్యా, నేను ఇక్కడ ఉన్నానయ్యా.
ఎవరు రాతను?
నా బామ్మర్దండి, నాకు చేదోడుగా ఉంటాడని తీసుకొచ్చా. మీకు వద్దు అనిపిస్తే చెప్పండి, వెంటనే పంపించేస్తా. వద్దు అనిపించిందా? అరే బామ్మర్ది, బామ్మర్ది,
అయ్యా అయ్యా, ఈ చెప్పులేసుకోండి అయ్యా. ఇంట్లోకి బూచుతో వెళ్ళమాకండి అయ్యా. ఎక్కడెక్కడో తిరుగుంటారు, ఏవేవో తొక్కుంటారు. ఇంట్లో చిన్నసితగా ఉన్నారు కదయ్యా, వాళ్ళకి రోగనిరోధక శక్తి తక్కువైతే ఏ ఫ్లూనో గీనో వచ్చి అంటుకుంటుందయ్యా. అందుకని దయచేసి చెప్పులేసుకోండి అయ్యా.
సారీ, నీకన్నా వీడు తెలివైన వాడు. వీడిని పనిలో పెట్టుకో.
పనిలో పెట్టుకోమంటారా? అయ్యో, ఈయనే అపాయింట్మెంట్ ఇచ్చాడుగా. అరే, నేను ఎన్నో సినిమాలు చూశాను. ఎన్టీఆర్ ఫైటింగ్ చూశాను, ఏఎన్ఆర్ స్టెప్పులు చూశాను, రజనీ స్టైల్ చూశాను, కమల్ ఎన్నో మారువేషాలు వేయటం చూశాను. కానీ వీళ్ళందరినీ నీలో వేసేసుకున్నావేంటయ్యా బాబు? నా మతి పోయిందనుకో.
నువ్వు ఏ
రికమెండేషన్ లేకుండా అవార్డు తీసుకుంటావయ్యా, అవార్డు తీసుకుంటావు. అబ్బో, అప్పుడే అంటే స్టైల్ మార్చేసాడే. అమ్మో, అయ్యో, ఏంటా కొలుపు? అయ్యో,
సార్ কেমন আছে? সব ঠিক আছে তো? হ্যাঁ, বাস চলছে তো। ప్రేమ్ কোথায়? అచ్చా, ఇప్పుడు చెప్పండి సార్, ఇక్కడ ఎవరూ లేరు.
లోపలికొచ్చాడా?
వచ్చాడు సార్, కానీ చూడడానికి చాలా ఇన్నసెంట్ గా ఉన్నాడు.
అది యాక్టింగ్, నువ్వు మోసబోకు. వాడు జడ్జి మీద పిచ్చ కోపంగా ఉన్నాడు. తప్పకుండా వాడా జడ్జిని టైం చూసి లేపేస్తాడు. వాడు జడ్జిని లేపేసిన నెక్స్ట్ సెకండే నీ తుపాకీతో నువ్వు వాణ్ణి లేపేయాలి. గుర్తుంది కదా?
నాకు బాగా గుర్తుంది సార్, బట్
ఏంటయ్యా బట్టు?
నేను పట్టుపడకూడదు, బచ్చావాలా హే.
What nonsense, you're a black hat man. నువ్వెలా పట్టుబడతావు? వాడు జడ్జిని చంపి తప్పించుకోబోతే షూట్ చేశానని చెప్తావు. అదీ కాక గవర్నమెంట్ నీకు అవార్డు ఇస్తుంది, నేను నీకు రివార్డు ఇస్తాను. ధైర్యంగా లేపే, నేను చూసుకుంటా.
రక్తం వచ్చిన పని పూర్తి చేశాడా? అయ్యి బాబోయ్, ఏంటి ఇలా నరికేస్తున్నాడు? జడ్జిని పోస్ట్ మార్టం చేస్తున్నాడా? చేపలకు వస్తున్నావా?
అమ్మో,
ఏం చేస్తున్నాడు?
అయ్య బాబాయ్.
దుర్మార్గుడా, కాయగూరలతో కూరలు వంటమే తెలుసురా నాకు, కానీ ఇలా కత్తులు తుట్టాలు తేవటం ఇదే చూడటంరా నేను.
నరుకుతా.
కన్నా నాన్న నాయనా, ఒక్క 2 days programme postpone చేయకూడదా ప్లీజ్?
ఏంటి? ఏ?
ఎందుకంటే ఇవాళ శనివారం అండి.
అందుకని?
ఏం లేదు, శనివారం శవం ఒంటరిగా పోదంటారు.
దిగులు పడకు, నిన్ను తోడు పంపను.
అయ్యో, అంత మాట ఎందుకులేండి. ఏమ్మా మెదలకుండా పగల కాలిస్తే పోలా?
చీకట్లో కలిస్తే ఏ?
ఆ చీకట్లో కాలిస్తే అప్పుడు సైలెంట్ గా ఉంటుంది కదా, నువ్వు కాలిస్తే డామ్ అని సౌండ్ వస్తుంది.
డామని వినిపించదు, సైలెన్సర్ తగిలించాను, సౌండ్ రాదు.
ఆ సౌండ్ రాదా?
నువ్వు మర్యాదగా నన్ను జడ్జి రూమ్కి తీసుకెళ్ళు.
నేను తీసుకెళ్లాలా?
లేకపోతే నీ తాత.
ఏమ్మా ఇంత ప్లాన్ తో వచ్చిన వాడివి ఒక మ్యాప్ తో రాకూడదా?
నువ్వేరా నా మ్యాప్.
నేనా?
పద.
అయ్యో, నా కర్మిలా కాలుద్ది అనుకోలేదు.
ఏయ్, అది బయటికి వెళ్లే దారి.
ఓరి దేవుడు, బయటికి వెళ్ళేదారా?
ఇటు పద.
నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని దారులు మర్చిపోయాను నాయనా. రా, ఇద్దరం కలిసి ట్రై చేద్దాం.
పద.
అయ్యో వణుకు పుడుతుంది నాయన.
ఏంటి?
ఊరే సపోర్ట్ కోసం బాబు. చూడు బాబు, కాస్త ఆలోచించి చెప్పు, జడ్జి కథ ముగించక తప్పదా? ఇదిగో మెట్లు ఇక్కడే ఉన్నాయమ్మా.
గోవిందా.
ఇటు నుంచి మెట్లెక్కి పైకి పోయావంటే ఆ చివరి రూమే జడ్జి రూము. 1 minute, ఆ మొదటి రూమ్ జోలికి పోవద్దు.
ఏ?
వాళ్ళమ్మ ఫుల్ మేకప్ తో పడుకొని ఉంటుంది. ఆ తలుపులు తట్టి ఆవిడని లేపావే అనుకో, అయ్యో అని గావు కేకలు పెట్టి అరుస్తుంది, మనం దొరికిపోతాం బాబు.
అయితే నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు, గోవిందా గోవిందా అనుకుంటూ.
నేనే అనుకోవాలా? అలాగే బాబు. గోవిందా, శ్రీనివాస, ఏడుకొండలవాడ, వెంకటరమణ. అయ్యో అయ్యో, అర్ధరాత్రి అరుంధతి సినిమా చూపిస్తున్నావు కదరా నాయన.
ఏంటి?
ఆ జడ్జిని చంపడానికి నువ్వు ఒక్కడవే వచ్చావని నిన్ను నమ్మి నేను సాయపడుతున్నాను. నువ్వు గ్రూప్ తో వచ్చావని నాకు చెప్పావా?
ఏంట్రా వాగుతున్నావు?
వాగుడు కాదు బాబు, నీలాగే తుపాకీ పట్టుకుని ఇంకొకడు వస్తున్నాడు.
ఎక్కడా?
అడుగు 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 వాడే.
మేడ మీద కాదండి, నా మీద ఉన్నారు.
ముందు నువ్వు డిస్కనెక్ట్ చేయి, వీడెవడో చూస్తాను. తిరుగు.
అయ్యో కరెంట్ వచ్చిందే, స్విచ్ ఎవడు వేశారా బాబు? జడ్జి గారు వచ్చేస్తున్నాడు. అయ్యో అయ్యో, మన యాక్టింగ్ చూపించాల్సిందే, లాభం లేదు. ఏంటమ్మా సౌండ్?
ఏమైంది? ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఐషు కెనడా నుంచి ఫోన్ చేసింది అంకుల్. సిగ్నల్ వీక్ గా ఉంది, సిగ్నల్ ఎక్కడ దొరుకుతుందా అని ఇలా ఫోన్ పట్టుకుని మేడ మీదకి వచ్చానా.
అక్కడ ఆపండి, అక్కడి నుంచి నేను చెప్తానండి. ఈవిడ ఫోన్ అలా అట్టుకుని వస్తూ ఉంటే నా కంటికి హంతకుడు తుపాకీ అట్టుకుని వస్తున్నట్టుగా నాకు అనిపించిందండి. ఇక చెప్పండి.
అప్పుడు ఈ తొండ గుడ్డని నా మొహాన కప్పి
ఆపండి. కళ్ళు కనపడితే హంతకుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాడు అనుకున్నానండి. అంతేనండి, చెప్పండి.
తర్వాత నన్ను వాటేసుకుని,
అయ్యో ఈవిడ కాదండి, హంతకుడిని గట్టిగా పట్టుకుందాం అనుకుని ఈవిని పట్టుకున్నానండి. తర్వాత చెప్పండి.
ఆ తర్వాత ఇద్దరు మెట్ల మీద నుంచి కింద పైన దొల్లుతూ గొడవ పడ్డాం.
లైట్లు వేసిన తర్వాతే గన్ను సెల్ ఫోన్ అని అక్కిష్టు అమ్మగారని తెలిసింది.
అవును, రాత్రి 12ంటికి నీకు ఫోన్లో మాట్లాడాల్సిన పనే వచ్చింది. అది వయసులో ఉన్న పిల్లవి, చీటికి మాటికి ఫోన్లో మాట్లాడకూడదని చెప్పానా లేదా? సెల్ ఫోను, ఇంటర్నెట్ మనం ఎదగడానికి, దిగజారడానికి కాదు. అర్థమైందా? పోయి పడుకో.
పదండి.
నువ్వెందుకు?
వెళ్ళండి. Come on everybody.
Everybody అంటున్నాడేంటయ్యా?
అందరూ వెళ్ళిపోవడం అర్థం రా.
రేయ్ రైట్.
అయ్యా వస్తున్నానండి అయ్యా.
ఎవరిని? వీణే. ఫినిష్ అయిపోయాడు.
ఎవరో అనుకుని నువ్వు తారని పట్టుకోవడం తప్పు కాదు, కానీ ఈ సమయంలో నువ్వెందుకు పైకొచ్చావు
పాయింట్ క్యాచ్ చేశారు.
బావ చెప్పేయమంటావా?
ఈ నన్ను అడుగుతాడేంటి? అయ్యో
చెప్పరా?
మా బాబాయ్ పంపాడండి.
ఎందుకు?
అదిరిపోయేటట్టు అడిగారు.
ఎందుకంటే అండి, అయ్యగారు తాగ్గా మిగిలిన వైన్ బాటిల్ మేడ పైన ఫ్రిడ్జ్ లో ఉంటుంది, అది ఆయనకే తెలియకుండా అట్టుకొచ్చేయని చెప్పాడండి.
అయ్యయ్యో
నేను సేవలా వచ్చానండి, కానీ సిక్కడిపోయానండి.
రే మొద్దు
బావ నిన్నే బాబా.
అయ్యా అయ్యా
వేధవా, తాగడం మంచిది కాదు. తాగాలనుకో నీ సొంత డబ్బుతో తాగు.
అయ్యా,
నీకన్నా నీ బావమరిదే మేధావి.
Thanks అండి.
ఇక మీదట వాడు చెప్పినట్టే నువ్వు వినాలి.
అలాగే అయ్యా, అలాగే అయ్యా.
పో.
అయ్యా తలకాయ.
కాల్చావా?
అయ్యో ఇంకా లేదండి.
రేపు కాలుస్తావా?
తప్పకుండా.
కాలిస్తే తల నాకు.
అట్టగేనండి.
ఏం బాబు జడ్జి తల వీడికెందుకు బాబు?
వాడు చేపతలు అడిగేట్రా దున్నపోతా.